అనారోగ్యంతో ఆరేళ్ల కూతురు వైష్ణవి మరణించగా ఆ దుఃఖాన్ని తట్టుకోలేక తల్లి లావణ్య గంటల వ్యవధిలోనే ఆత్మహత్య చేసుకుంది. ఈ ఘటనతో సంగారెడ్డి ఎల్లోయి గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. కూతురిపై ప్రేమ చాటిన తల్లి బలవన్ మరణం అందరినీ కలిచివేసింది. అనారోగ్యంతో ఆసుపత్రిలో ముద్దులొలికే బిడ్డ చనిపోవడం జీర్ణించుకోలేక తల్లి గంటల వ్యవధిలోనే ఇద్దరూ మృతి చెందిన ఘటన సంగారెడ్డి జిల్లా ఝరాసంగం మండలం ఎల్లోయిలో జరిగింది. గ్రామానికి చెందిన బోయిని వెంకట్, లావణ్య దంపతుల ఒక్కగానొక్క కూతురు వైష్ణవి అనారోగ్యానికి గురైంది. స్వగ్రామంతో పాటు జహీరాబాద్లోని ఆసుపత్రిలో చూపించడంతో నిమోనియా సోకినట్లు నిర్ధారణైంది. మెరుగైన వైద్యానికి హైదరాబాద్లోని నిలోఫర్ ఆసుపత్రిలో రెండు రోజుల క్రితం చేర్పించగా పరిస్థితి విషమించి చికిత్స పొందుతూ శనివారం ఉదయం మృతి చెందింది. స్వగ్రామానికి తీసుకొచ్చి చిన్నారి వైష్ణవి అంత్యక్రియలు పూర్తి చేసినా కుమార్తె మరణాన్ని జీర్ణించుకోలేక తల్లి లావణ్య కన్నీరు మున్నీరుగా విలపిస్తూనే ఉండిపోయింది. చిన్నారి వైష్ణవి అంత్యక్రియలు పూర్తయ్యాక అందరూ వెళ్లిపోయారు. అదే సమయంలో లావణ్య ఇంట్లోకి వెళ్లి బలవన్ మరణానికి పాల్పడింది. కాసేపటికి కుటుంబ సభ్యులు విషయాన్ని గుర్తించారు. చిన్నారికి సకాలంలో వైద్యం చేయించకపోవడంతోనే మృతి చెందిందని ఆరోపిస్తూ లావణ్య తరపు బంధువులు వెంకట్తో గొడవపడ్డారు. తమకు ఫిర్యాదు అందలేదని ఝరాసంగం పోలీసులు తెలిపారు.